ట్రాక్ రికార్డు మాది. నిరంతరం ప్రజల గురించి ప్రజల మధ్యలో తిరుగుతున్నటువంటి ట్రాక్ రికార్డు మాది. ప్రజాభవన్ నుంచి సమస్యల పరిష్కారం గురించి అని చెప్పి ఈరోజు ఒక కమిషన్ చైర్మన్ని, తర్వాత ఒక ఐఏఎస్ అధికారిని అక్కడనే కంప్లీట్గా కూడా పెట్టి ప్రజల సంక్షేమం గురించి మనం వారి సమస్యలు తీర్చాలనేటటువంటి పరిపాలన అందిస్తున్నటువంటిది ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంటికాడనంటే కిలోమీటర్ అవతల ఆపుతానంటే ఆడికి ఆడికి నడుచుకుంటూ పోతారంట. రండి హరీష్ గారు, మీరు ఎప్పుడు వస్తారో రండి, నేను తీసుకొని పోతాను. ఈ రోజు నియోజకవర్గంలో ఉంటున్నటువంటి క్షేత్రస్థాయి కార్యకర్తల కాడి నుంచి మొదలు పెట్టుకుంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు పట్టుకొని వస్తున్నటువంటి వాళ్ళని కూడా మరి ముఖ్యమంత్రి గారు కలుస్తున్నటువంటిది మీ కళ్ళకు కనిపించకపోతే అది మా ప్రాబ్లం కాదు, మీ ప్రాబ్లం. అదే మీ చరిత్రలో ఏముండే, ప్రగతి భవన్ కాడ గంటల కొద్దీ ఉద్యమకారులైనటువంటి గద్దర్ లాంటి పెద్ద మనుషులని ఎండల కూర్చోబెట్టించి వెనుతిరిగిపించినటువంటి మీ చరిత్ర. మీ క్యాబినెట్ మంత్రులను కూడా కాన్వాయ్ అడిగితే గంటల కొద్దీ వెయిట్ చేసి మళ్ళా యూటర్న్ తీసుకొని పోయినటువంటి చరిత్ర మీది. గడిలలో ఉండి రాజుల లెక్క ఫీల్ అయిపోయి ప్రజలకు అందుబాటులో లేక కనీసం ప్రజలలోకి రాకుండా పాలనను అందించినటువంటి మీరు ఆఖరికి ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ప్రతిపక్షం హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడు లేక కనీసం అసెంబ్లీకి రానటువంటి మీ మామ ఈరోజు గడిల గురించి మీరు ప్రజల గురించి పరిపాలన గురించి మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంది హరీష్ రావు గారు. నీవు ఎన్ని వందల ఎకరాలు నార్మల్ ఒక పొలం చుట్టూ కడీలు పెడతాం మనం, కడీలు ఎట్లయితే పెడతామో పోలీసు వాళ్ళని కడీలు పెట్టినట్టు పెట్టిండు. నువ్వు ఎన్ని పది సంవత్సరాలు అధికారంలో ఉంటే కాపలా లేక కడీలు ఉన్నట్టు పోలీసు వాళ్ళని ఆడ పెట్టి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని నీ పారకార్చనికే పోలీసులను వాడుకున్నటువంటి నీ చరిత్రకి, గడీలను కూడా ప్రజాభవన్లను చేసి సమస్యల పరిష్కారం కోసం పాలనను అందించేటటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది హరీష్ రావు గారు. అంతేకాదు, ఆయన ఫామ్ హౌస్ ఉంటూ ఊర్లలో ఎవరైనా రావాలంటే ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్యలో ఏదో ఏమంటారు బ్యారికేడ్లు వేసేసి చెకప్లు నడుస్తాయి చూసిరా, అట్లా ప్రజలు సొంత ఊర్లలోకి రావాలని అంటే బ్యారికేడ్లు వేసి చెకప్లు చేసి వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చినటువంటి చరిత్ర మీది. ఈరోజు అట్లాంటి చీకటి రోజులు గిట్ట ఏమైనా ఉన్నాయా? ప్రజాపాలనలో పారదర్శకంగా ప్రజాస్వామ్యాన్ని ఈరోజు బతికిస్తున్నటువంటి మా పాలన, ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు గడీలకించి ఏది ప్యాలెస్ అని అంట, ప్యాలెస్ ఏమైనా అధికారంలోకి వచ్చినాక కట్టినాడండి ఆయన ఏమన్నా? ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఉంటున్నటువంటి ఆయన ఇంటిని ఈరోజు ఆ సమయం కూడా ఎందుకు వృధా చేయాలని చెప్పి పొద్దున ఎనిమిది గంటలకు కూడా రివ్యూ తీసుకునేటటువంటి దానికి మళ్ళీ ఇంటికించి ఇంకొకటికి పోతే వ్యవస్థ మొత్తం కూడా ఎందుకు మనం వృధా చేయాలి? సమయం అనేటటువంటి అధికారులు ఇంటికి వచ్చే చేస్తే అందరం ప్రజల గురించి మనము సమయం వేస్ట్ చేయకోకుండా వాళ్ళకు ఉపయోగపడాలనేటటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు. కడుపులో మంట, కడుపులో కత్తులు పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి మీ యొక్క తీరు ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇట్లాంటి చిల్లర మల్లర విమర్శలు మీరు బంద్ చేసుకోవాల్సిందిగా, ప్యాలెస్ ముఖ్యమంత్రి లెక్క చేసినటువంటి మీ మామ కేసీఆర్ గారిని ఫస్ట్ అయితే ఈరోజు ఫామ్ హౌస్ నుంచి బయటకు తీసుకొని వచ్చి అసెంబ్లీకి వచ్చేటటువంటి బాధ్యతని హరీష్ రావు గారు తీసుకోవాల్సిందిగా. అంతేకాదు, అధికారంలో లేనప్పుడు ఏం లేనటువంటి మీరు ఈరోజు కుటుంబంలో ఒక్కొక్కరు ప్యాలెస్ల కంటే పెద్దగా కట్టుకున్నటువంటి మీ కోటల సాక్షిగా విమర్శలు బంద్ చేసి ప్రజల గురించి వారి సమస్యల మీద కొట్లాడాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతే తప్ప చిల్లరగా దయచేసి తెలంగాణలో గాలి మాటలు మాట్లాడుకుంటా, జస్ట్ ఏదో గాలి ఆరోపణలు చేసుకుంటా, ముఖ్యమంత్రి గారిని అక్కసు కట్టాలి కాబట్టి ఏదో టనాలి కాబట్టి దయచేసి వైఖరిని బంద్ చేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.